Januvari 3వ తారీఖు pournami రానుంది. Januvari 3వ తారీఖు శనివారం రోజున 2026వ సంవత్సరంలో మొదటిసారిగా pournami రాబోతూ ఉంది. ఈ pournami శనివారంతో కలిసి రాబోతూ ఉంది. కనుక ఈ pournami రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం cheste ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఒకే ఒక్క rupaitho చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది మీ యొక్క సమస్త పాపాలను, దరిద్రాలను దూరం చేస్తుంది. అంతేకాదు, మీ చుట్టూ ఎన్నో రకాల దరిద్ర బాధలు ఉంటాయి కదా, ఆ దరిద్ర బాధలను కూడా దూరం చేస్తుంది. మీరు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నా లేదా ఎటువంటి బాధలను ఎదుర్కొంటూ ఉన్నా ఆ బాధలు, ఆ సమస్యలు అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల ఇబ్బందులు, అలానే అనేక రకాల బాధలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. వ్యాపారంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగపరంగా కూడా మీ జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోయి ఉద్యోగం కూడా వస్తుంది. ఇలా అనేక రకాలైనటువంటి విజయాలను మీరు పొందుతారు. ముఖ్యంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల బాధలు ఖచ్చితంగా తొలగిపోయి మీకు సంపదలు కలుగుతాయి. pournami అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. pournami రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఎన్నో రకాల బాధలు, ఎన్నో రకాల సమస్యలు అనేవి ఇక ఈ యొక్క pournami అనేది ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే మనకి 2026వ సంవత్సరంలో శనివారంతో మొట్టమొదటి pournami వస్తుంది కాబట్టి ఈ pournami అత్యంత పవిత్రమైనటువంటిది. అంతేకాదు, ఈ pournami అత్యంత శక్తివంతమైనటువంటిది కూడా. ఈ pournami రోజున చేసే పరిహారాలు ఏవైనా సరే, అంటే చిన్న పరిహారాలు అయినా పెద్ద పరిహారాలు అయినా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అందులోనూ pournami రోజున కొన్ని పరిహారాలు cheste ఆర్థికంగా సమస్యలు ఉండవు, ఆర్థిక కష్టాలు ఉండవు, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. మన చుట్టూ ఎటువంటి సమస్యలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఉండేటటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి అందు చూసుకున్న, ఉద్యోగపరంగా చూసుకున్న అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ముఖ్యంగా శనివారం అనేది మనకి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. సాధారణమైనటువంటి రోజుల కన్నా కూడా శనివారం అత్యంత పవిత్రమైనటువంటిది. ఎందుకు అంటే సాధారణంగా మనం ఒక్కొక్క వారాన్ని, అంటే ఒక్కొక్క వారంలో వచ్చే ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది.
ఆదివారం సూర్యుడికి, సోమవారం పరమేశ్వరునికి, మంగళవారం లక్ష్మీ గణపతులకి, బుధవారం రోజున విష్ణుమూర్తికి, గురువారం రోజున విష్ణుమూర్తి మరియు పరమశివునికి, అలానే శుక్రవారం లక్ష్మీదేవికి, శనివారం రోజున మాత్రం మనం చాలా రకాల దేవుళ్ళను పూజిస్తూ ఉంటాము. వెంకటేశ్వర స్వామి కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పిలువబడేటటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు శనివారం. అందులోనూ శనివారం రోజున లక్ష్మీ నరసింహ స్వామిని పూజిస్తాం, పరమేశ్వరుని పూజిస్తాం, హనుమంతుణ్ణి పూజిస్తాం. శనివారం రోజున ఇలా చాలా దైవాలను పూజిస్తూ ఉంటాము. కాబట్టి ఈ శనివారం అనేది చాలా ప్రత్యేకతతో కూడి ఉంటుంది. నవగ్రహాలకి రాజు అయినటువంటి శని భగవంతునికి కూడా శనివారం అంటే చాలా ఇష్టం. అంటే మనలో చాలామంది చాలా రకాల దోషాల వల్ల వారు జీవితంలో ముందుకు ఎదగలేకపోతూ ఉంటారు. ఆర్థికంగా ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం కరువైతే ఎన్నో రకాల బాధలు, ఎన్నో రకాల కష్టాలు, జీవితంలో ప్రశాంతత అనేది కరువైపోతుంది. చేయని తప్పులకి నిందలు పడి అనేక రకాల బాధలు, ఇబ్బందులకి కూడా గురి అవుతూ ఉంటాము. అలాంటి శనిదేవునికి కూడా శనివారం ఇష్టం. ఆ శనిదేవుణ్ణి శనివారం రోజున పూజించిన నవగ్రహాలలో శని గ్రహానికి ఇష్టమైనటువంటి నల్ల నువ్వులను సమర్పించి ఉప్పు దీపాన్ని వెలిగించి నల్లటి వస్త్రాన్ని శనిదేవునికి సమర్పించటం వల్ల, అలానే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించటం, తైలాభిషేకం చేయటం వల్ల మన జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి, గ్రహాల అనుకూలత పెరుగుతుంది. శనిదేవుని యొక్క ఆశీస్సులతో ఏది ముట్టినా పట్టినా బంగారంగా మారుతుంది. అలా శనివారం రోజుకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అందులోనూ 2026లో మొదటిసారి అంటే 2026 Januvari 3వ తారీఖు శనివారం రోజున pournami రాబోతూ ఉంది. కాబట్టి ఈ pournami శనివారంతో కలిసి వస్తుంది. ఈ pournami రోజున చేసే ఈ ఒక్క రూపాయి పరిహారం అనేది మీ యొక్క సంపదను తప్పకుండా పెంచుతుంది, ఆర్థిక కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. అప్పుల బాధలు ఉండే వారికి కూడా అలాంటి సమస్యలు ఉండవు. సాధారణంగా pournami అంటేనే మన శాస్త్రాల ప్రకారం ఎంతో పవిత్రమైనటువంటిది. pournami రోజుల్లో మనం చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఖచ్చితంగా కూడా ధనాన్ని కలిగింపజేస్తాయి. ఎందుకంటే pournami లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. శాస్త్రపరంగా చూసుకుంటే లక్ష్మీదేవికి pournami అనేది అత్యంత ప్రీతికరం. ఈ pournami రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోకానికి వస్తుందని కూడా శాస్త్రవచనం. అటువంటి ఈ గొప్ప pournami రోజున ఎవరైతే ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తారో వారికి డబ్బు సమస్యలు అనేవే ఉండవు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు అనేవి ఉండవు. వారు జీవితంలో ఎన్నో రకాల సుఖశాంతులను కూడా పొందుతారు. అటువంటి pournami శనివారం రోజున వస్తుంది కనుక ఈ రోజున ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయాలి. ముందుగా pournami రోజున పాటించవలసినటువంటి నియమాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. pournami రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. ఆ తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో ముగ్గులు పెట్టాలి. గడపను ముఖ్యంగా శుభ్రం చేసి గడపకి పసుపుని రాసి అలంకరించాలి. ఎందుకంటే ఏ దైవమైనా మన ఇంట్లోకి ప్రధాన గడప నుండే అలానే ప్రధాన ద్వారం నుండే వస్తుంది. కాబట్టి ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఆహ్లాదకరంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా చాలా శుచిగా, శుభ్రతతో, సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఎక్కడైతే శుచి, శుభ్రత, సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి నివసిస్తుంది అని శాస్త్రవచనం. కనుక ఇల్లు ఎప్పుడూ కూడా చాలా శుభ్రంగా, శుచిగా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. అంటే ఇంట్లో ధూపం వేయటం వంటివి చేస్తూ ఉండాలి. వారానికి ఒక్కసారి లేదా రెండుసార్లు అయినా ఇంట్లో ధూపాన్ని వేయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఏ నెగిటివిటీ ఉన్నా, అలానే ఇంట్లో ఏ మూలన ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తొలగిపోతుంది. ఇక ఈ నెగిటివిటీ తొలగిపోతే ఇంట్లోకి ఒక పాజిటివ్నెస్ అనేది వస్తుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది మనల్ని విజయాల వైపు అడుగులు వేయటానికి ఎంతో ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా నెగిటివిటీ లేకుండా చూసుకోవాలి. ఈ నెగిటివిటీని సంపూర్ణంగా తొలగించే శక్తి పౌర్ణమికి ఉంటుంది. కాబట్టి pournami రోజుల్లో కొన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అందులోనూ pournami రోజుల్లో ఇంట్లో తప్పకుండా ధూపం వేయాలి. దానితో పాటు ఇంట్లో ధూపం వేయటంతో పాటు ఈ pournami రోజున ఎవరైతే ఈ pournami రోజున ఇల్లు తుడిచే నీటిలో కొంచెం పచ్చకర్పూరం, పసుపు, రాళ్ళ ఉప్పును వేసి ఇల్లును తుడిస్తే ఇంట్లో అంటే ఈ రాళ్ళ ఉప్పు అనేది మన నెగిటివిటీనే కాకుండా, మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీనే కాకుండా చిన్న చిన్న చెడు సూక్ష్మ జీవులను సైతం తొలగించే శక్తిని కలిగి ఉంటుంది రాళ్ళ ఉప్పు. ఈ రాళ్ళ ఉప్పు దైవాలకి చాలా ఇష్టం. ముఖ్యంగా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. రాళ్ళ ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎన్నో రకాల ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఎందుకు అంటే ఈ ఉప్పులో లవణం అనేది అధికంగా ఉంటుంది. లవణ స్థాయి ఉప్పులో అధికంగా ఉండటం వల్ల మనకి ఎలాంటి పెయిన్స్ అంటే బాడీ పెయిన్స్ని కూడా తొలగించే శక్తి దొడ్డు ఉప్పు కలిగి ఉంటుంది. మనం స్నానం చేసేటప్పుడు ముఖ్యంగా pournami రోజున స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పుని వేసుకొని స్నానం చేస్తే శరీరం పైన ఉన్నటువంటి చిన్న చిన్న శరీరానికి హాని చేసే సూక్ష్మ జీవులు తొలగిపోతాయి. అంతేకాకుండా నెగిటివిటీ, దృష్టి దోషం, చెడు కళ్ళు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి చాలా వీలుంటుంది. మనకే తెలియకుండా మనకు ఎంతో దృష్టి అనేది తగులుతూ ఉంటుంది. అంటే ఇరుగు పొరుగు వారు చూస్తూ ఉంటారు. అంటే మనకే తెలియకుండా వారి యొక్క కళ్ళు అనేవి నెగిటివ్ చూపుగా మారిపోతాయి. తద్వారా మనకి ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. మనం చేసే పనుల్లో ఆటంకాలు రావటం కానీ, దృష్టి దోషాల వల్ల మనం ముందుకు వెళ్ళకపోవటం కానీ, అనేక రకాల సమస్యలు ఎదురవ్వటం కానీ, ఇలా చాలా వరకు కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి వీటి నుండి విముక్తిని పొందాలి అంటే pournami రోజున స్నానం చేసేటప్పుడు రాళ్ల ఉప్పుని నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇలా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ pournami రోజున మనం చేసే చిన్న పరిహారాలు అయినా పెద్ద ఫలితాలను తెచ్చిపెడతాయి. సంధ్యా సమయంలో లక్ష్మీదేవికి దీపధూప నైవేద్యాలను సమర్పించి ఇంట్లోకి ఆహ్వానిస్తే, అంటే అమ్మవారి అష్టోత్తరాలను వినటం కానీ చదవటం కానీ సంధ్యా సమయంలో చేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో నుండి నెగిటివిటీ వెళ్ళిపోతుంది. వెంటనే ఆ పాజిటివ్ ఎనర్జీని కూడా మీరు చూడవచ్చు. ముఖ్యంగా మనం రూపాయి కాయిన్తోనే ఎందుకు పరిహారం చేయాలి అంటే, ఈ కాయిన్స్ అనేవి మనం ఎన్ని కోట్లు ఉన్నా లక్షలు ఉన్నా కాయిన్స్ అనేవి ఖచ్చితంగా పాజిటివ్ని కలగజేస్తాయి. లక్ష్మీదేవికి కాయిన్స్ అంటే చాలా ఇష్టం. కాబట్టి మనం కాయిన్స్తో పరిహారం చేయటం వల్ల ఒక్క రూపాయే అయినప్పటికీ లక్షల రూపాయలను ఇంట్లోకి ఆకర్షించేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది రూపాయి కాయిన్. కాబట్టి ఈ రూపాయి కాయిన్తో Januvari 3వ తారీఖు శనివారం pournami రోజున ఈ పరిహారాన్ని సంధ్యా సమయంలో చేయాలి. అప్పుడు మీ ఇంట్లోకి ధనం అనేది చాలా ఎక్కువగా ఆకర్షించబడుతుంది. అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ముఖ్యంగా ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటుని లేదా ఇత్తడి గిన్నెను తీసుకోండి. అందులో ఈ యొక్క రూపాయి కాయిన్ని పెట్టండి. దానికి కొంచెం పచ్చకర్పూరంని కూడా యాడ్ చేయండి. అంటే పచ్చకర్పూరం తెలుసు కదా, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, సకల దేవతలకి ఇష్టమైనటువంటిది పచ్చకర్పూరం. ఈ కర్పూరంతో శనివారం రోజున ఈ పరిహారం చేస్తే తప్పకుండా వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలిగి మీకు ఎన్ని కోట్ల అప్పులు ఉన్నా సరే ఖచ్చితంగా కూడా తీరిపోతుంది. లేదా మీకు రావాల్సిన ధనం కూడా తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మొండి బాకీలు ఉంటాయి కదా, అవి కూడా చాలా త్వరగా తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఒక రూపాయి కాయిన్ని ఒక బౌల్లో వేసి దాంట్లో కొంచెం పచ్చకర్పూరం వేసి పసుపు కుంకుమ వేసి కొన్ని పసుపు కలిపినటువంటి బియ్యాన్ని ఆ రూపాయి కాయిన్ పైన వేసి ఆ రోజంతా కూడా అలానే వదిలివేసి మరుసటి రోజు దానిని బీరువాలో పెట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో కానీ పసుపు రంగు వస్త్రంలో కానీ ఆ బియ్యము, కర్పూరము, రూపాయి కాయిన్ని తీసి వాటిని ఆ యొక్క వస్త్రంలో వేసి చిన్న మూటలా కట్టి దానిని మీరు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా cheste తప్పకుండా ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఖచ్చితంగా కోట్లు అనేవి మీ ఇంట్లోకి వస్తాయి. ఖచ్చితంగా ఒక్క రూపాయికి అంతటి శక్తి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది రూపాయి కాయిన్. ఈ రూపాయి కాయిన్తో ఈ pournami రోజున, అందులో 2026వ సంవత్సరంలో శనివారంతో మొదటి pournami కలిసి వస్తుంది కాబట్టి ఆ రోజు ఒక్క rupaitho ఈ పరిహారం cheste మీ ఇల్లంతా కూడా ధనంతో నిండిపోతుంది. డబ్బుకి లోటు అనేది అసలు ఉండనే ఉండదు. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.